గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 15వ అధ్యాయము 16వ శ్లోకం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షరేవ చ క్షర సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఈ జగత్తునందు క్షరుడు అక్షరుడు అని పురుషులు లేదా మనుషులు అనుకోండి, రెండు విధములుగా కలరు. సకల ప్రాణుల శరీరములు నశ్వరములు, జీవాత్మ నాశరహితుడు. క్షరుడు లేదా క్షరం అంటే నశించిపోవడము, అశాశ్వతం అని అర్థం. అక్షరం అంటే క్షరము కానిది, నాశనము లేనిది, అంటే శాశ్వతమైనది అర్థం. ఈ ప్రపంచంలో శాశ్వతమైనది ఒకటి, అశాశ్వతమైనది ఒకటి అనే రెండు పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు ఏది అశాశ్వతమైనది, ఏది శాశ్వతమైనది అంటే ఏది టెంపరరీ తాత్కాలికము, ఏది శాశ్వతము? సకల ప్రాణుల శరీరములు నశ్వరములు. మరి నాశనము కానిది శాశ్వతమైనది ఏమిటి? జీవాత్మ నాశరహితుడు అంటే శాశ్వతుడు. మనం ఎక్కడ పొరపాటు పడుతున్నామో తెలుసా? పూజలైతే రోజు చేస్తాం, బ్రహ్మాండంగా చేస్తాం. ఈ దేహం ఉంది చూసారు, ఇది శాశ్వతం అనుకుంటాం. ప్రతిరోజు మన కళ్ళ ముందు ఎంతోమంది పోతూ ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు, నిన్న మొన్నటి వరకు మన ముందు తిరిగిన వాళ్ళు, మనతో మాట్లాడిన వాళ్ళు, మనల్ని ప్రేమించిన వాళ్ళు లేదా మనల్ని ద్వేషించిన వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు, మనతో ఉండేవాళ్ళు, మన ఆత్మీయులు, వాళ్ళందరూ పోతూ ఉన్నా కూడా మనం కూడా ఒక రోజుకు పోతాము అనే యథార్థాన్ని మాత్రము ఊహల్లో కూడా ఊహించుకోము. ఎప్పటికీ అది జీర్ణించుకోలేము. అది తలుచుకోవడమే అపశకునం అనుకుంటాం. ఏమిటంటే అంత మాయలో మనం బ్రతుకుతున్నామండి. నిజంగా ఆశ్చర్యం కదా. మన కళ్ళ ముందు ఎంతోమంది దేహాలు పడిపోతూ ఉంటే నేను చనిపోతాను అనే ఊహే మనకి భయం కలిగిస్తుంది. ఎప్పటికీ మనకు అస్సలు నచ్చని విషయం, మనం వద్దనుకునే విషయం, కానీ అదే నిజమో అదే జరుగుతుంది. అలా అని విరక్తి వైరాగ్యం కూడా అక్కర్లేదండి. ఎప్పటి వరకో మనకు తెలియదు, అవునా? కొన్ని సంవత్సరాల పాటు ఉంటామనే గ్యారంటీ ఏమైనా ఉందా? అది లేదు. మరి ఏమి చేయాలి అంటే మన చేతిలో ఉన్నదాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. సమయము వృధా చేసుకోకూడదు. పోయిన క్షణము వెనక్కి తిరిగి ఎన్ని కోట్లు ధారపోస్తే తపస్సు చేస్తా రాదు, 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 అవునా? కాబట్టి వీరినంతగా సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవడానికి మనం ఏమనుకుంటాము? కాసేపు పూజ చేసుకుని సద్వినియోగం చేసుకుందాం. ఓకే, మంచి విషయం. ఎంతసేపు పూజ చేస్తారండి? ఎంతసేపు పూజ చేస్తారు చెప్పండి? మహా అయితే పావు గంట, బాగా అయితే అరగంట. ప్రత్యేకమైన రోజులుంటే పూజ పేరుతోటి కాస్త ఒక గంట గడుపుతాం. మరి మిగతా 24 గంటల సద్వినియోగం చేసుకోవాలి. సరే, కాసేపు రామాయణమో భారతమో చదువుకుందామండి. ఎంతసేపు చదువుతామని చెప్పండి? టీవీ సీరియల్స్ ఎన్నైనా చూస్తాము, టీవీ కార్యక్రమాలు ఎన్ని చూసినా బోర్ కొట్టదు. సెల్ ఫోన్లో యూట్యూబ్లు ఇవన్నీ ఎన్నైనా చూడాలనిపిస్తూ ఉంటుంది. అర్ధరాత్రి కూడా చూడాలనిపిస్తూనే ఉంటుంది. నిద్ర పట్టకపోతే చూడాలనిపిస్తూ ఉంటుంది. భారతమో రామాయణమో దాని దుంపలేక ఒక పేజీ తిప్పేసరికి ఆవులింతలు వచ్చేస్తాయండి. ఏంటంటే కలి ప్రభావం అంటారు, దాని పేరు కలి ప్రభావం. భగవద్గీత రామాయణమో భారతమో చేతిలో పట్టుకుంటే ఒక పేజీ తిప్పేసరికి నిద్ర, ఆందోళన, అసహనము, మరలా ఎక్కడ లేని పనులన్నీ అప్పుడే గుర్తొస్తాయి. రామాయణం ముందు కూర్చోగానే అయ్యో నేను ఆ పని చేయలేదే, మర్చిపోయి వచ్చానే, లేచి వెళ్ళి ఆ పని చేద్దాం. టీవీ ముందు కూర్చున్నప్పుడు అవి ఏం గుర్తురావు, ఆ తర్వాత చేసుకోవచ్చు, ముందు టీవీ చూద్దాం. కారణం ఏంటంటే దీనికి కలిదోషం అని పేరు. సద్వినియోగం చేసుకోవడం అంటే కాసేపు పూజ చేసుకోగలుగుతామనుకోండి, కాసేపు ఏ రామాయణమో చదువుకోగలుగుతాం, 5-10 నిమిషాలు అనుకోండి. పోనీ కుదిరినప్పుడు గుర్తొచ్చినప్పుడు భగవన్ నామస్మరణ చేసుకుంటాం, కృష్ణ గోవింద నారాయణ వాసుదేవ గోపాల, సరే బాగానే ఉంది. మరి 24 గంటల ఎలా సద్వినియోగం చేసుకుంటాం? దీనికి ఒక పద్ధతి ఉంది, పరమాత్మ భగవద్గీతలో చెప్పిన పద్ధతి. నిష్కామభావంతో ధర్మబద్ధంగా నీ బాధ్యతలు, నీ కర్తవ్యాలు, నీ ఇహపరమైన డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉత్సాహంగా నిష్కామంగా భగవత్ ప్రీతి కోసం భగవంతుడి పూజగా భావించి చేస్తున్నాను అనే ఉద్దేశంతో చేయి. ప్రతిఫలం ఆశించకు, ఫలప్రదాతను నేను, ఫలం మీద నీకు అధికారం లేదు. నీ పని నీవు భగవత్ పూజగా భావించి చేసుకుంటూ పోతే నీవు చేసేదంతా నా పూజ, నీవు చేసేదంతా నా కోసం తపస్సు సాధన అవుతుంది అని పరమాత్ముడు సరళమైన మార్గాన్ని చెప్పాడు. ఈ మార్గం ద్వారా 24 గంటలు కూడా మనం సద్వినియోగం చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక డ్యూటీ, ఒక ఇంట్లో కర్తవ్యాలు లేదా బాధ్యతలు, ఒక ఉద్యోగమో వ్యాపారమో చేస్తున్నప్పుడు దానికి తగ్గ పని, ఇదంతా కూడా ధర్మబద్ధంగా నిష్కామంగా స్వార్థరహితంగా భగవత్ పూజలా భావించి భగవంతుడు చూస్తున్నాడు అనే ఒక ఎరుక కలిగి ఉండి నిష్కామంగా ఉత్సాహంగా భగవంతుడి ప్రీత్యర్థము చేస్తే 24 గంటలు తపస్సు చేస్తున్నట్లే. అన్నం తింటున్నాం, భగవంతుడు అంతర్యామిగా లోపల లేడా? అన్నం మానేస్తే కృషించిపోయేది మనలో ఉన్న పరమాత్మే. అన్నం తింటే ఆరాయించేది మనలో పరమాత్మే. అన్నం తింటున్నాము, భగవంతుడి కోసం ప్రసాదంగా అన్నం తింటున్నాం. నిద్రపోతున్నాం, అంతర్యామిగా ఉన్న పరమాత్మలో తాదాత్మ్యత చెందుతున్నాం. భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఏ రామనామం చేసుకుంటున్నా నిద్రలోకి వెళ్ళిపోవాలి. నీవు చేసే పనులన్నీ కూడా భగవద్బుద్ధితో భగవద్భావనతో చేస్తే నీ 24 గంటలు 365 రోజులు నీవు బ్రతికినంత కాలం కూడా నీకు సద్వినియోగం అవుతుంది. బ్రతికినంత కాలం నువ్వు పూజ, జపము, భగవద్ధ్యానము, తపస్సు, సాధన చేసినట్లే లెక్క. నీ మానవ జన్మ పరిపూర్ణమవుతుంది. 4 రోజులు బ్రతికినా కూడా భగవంతుణ్ణి చేరుకోగలుగుతావు. ఆ తర్వాత నశ్వరమైన ఈ శరీరం పడిపోయినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఇంకొకటి, అక్షరుడు అంటే జీవాత్మ శాశ్వతమైనది. మనలో ఉన్న భగవదంశ అయిన ఈ జీవాత్మ ఏదైతే ఉందో అది శాశ్వతము, సనాతనము. ఈ శరీరము అశాశ్వతము, క్షణభంగురము, తాత్కాలికము. శాశ్వతమైన ఈ జీవాత్మకి మరకలు అంటిస్తుంది ఎవరు? ఇంతకుముందు శ్లోకాల్లో తెలుసుకున్నాం. ప్రకృతితోటి తాదాత్మ్యత చెంది సంగము పొంది మనమే ఈ జీవాత్మక పాపపుణ్యాలు ఆపాదిస్తున్నాం. ఆపాదించడం వల్ల ఏమవుతుందంటే మరలా మరలా శాశ్వతమైన జీవాత్మ జన్మలెత్తి సంసార కోపంలో పడి నలగాల్సి వస్తుంది. కాబట్టి తామరాకు మీద నీటి బొట్టులా ఉంటే జీవాత్మ కూడా ఎప్పుడు పవిత్రంగా అలాగే ఉంటుంది, ముక్తికి వెళుతుంది, పరమాత్మను పొందుతుంది. కాబట్టి శరీరము కనిపించేది ఎలాగో అశాశ్వతమే, శాశ్వతమైనది జీవాత్మ. దానిని ప్రతిసారి జన్మల పరంపర కలిగించి సంసార కోపంలో పడేయాలా, శాశ్వతమైన ముక్తికి చేర్చాలా? ఏం చేయాలి నీవు? ఆలోచించి ఏం చేయాలో అది చెయ్యి. ఆ సాధనా మార్గంగా భగవంతుడు నీకు ఈ నశ్వరమైన టెంపరరీ శరీరాన్ని ఇచ్చాడు. ఒక సాధన కోసం ఈ శరీరం, అర్థమవుతుంది కదా? చక్కగా సాధన చేసుకొని ఈ జీవాత్మని ముక్తికి తీసుకొని పెడతావా, జన్మల పరంపర ఆగుతుంది, అమృతత్వాన్ని పొందగలుగుతావు. లేదు ఈ విషయభోగాలని అనుభవించి భౌతికమైన సుఖాలు వ్యామోహాలు ఇవన్నీ కూడా కావాలని కోరుకుని వెంపర్లాడి ఈ జీవాత్మకి అవన్నీ కూడా అంటించి మలినము చేసి జన్మల పరంపర కలిగిస్తావా, దానికి కూడా ఈ శరీరమే కారణమవుతుంది. ఈ అశాశ్వతమైన దేహము శాశ్వతమైన జీవాత్మని ఊర్ధ్వానికి చేర్చుతుందా, అధోగతి కలిగిస్తుందా? ఆ స్వతంత్రము మనిషికి ఉందండి. కర్మ చేసే స్వాతంత్రం భగవంతుడు మనిషికి ఇచ్చాడు, అవునా కాదా? కాబట్టి ఏం చేస్తారు అనేది మీ ఇష్టం. ఈ రెండిటిలో ఏదో ఒక అవకాశం తీసుకోవాలి, ఆ దారి పట్టుకోవాలి, ఆ మార్గం ఎంచుకోవాలి. అవకాశం భగవంతుడు పూర్తిగా మనకే ఇచ్చాడు. ఆయన సాక్షిభూతుడు మాత్రమే, ఆయన వేలు పెట్టడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.